గుర్తుకొస్తున్నాయి.
నాకు తెలిసి ఒక పెద్ద బెడ్రూమ్ నిండా మీ కాస్ట్యూమ్స్ ఉంటాయి అని విన్నాను అనమాట.
<laughs> యాక్చువల్‌గా అవును.
నిజమేనా?
ఆల్మోస్ట్ అంతే. ఇది కెరియర్ స్టార్ట్ అవ్వకముందు నా ఫ్యాషన్ డిజైనింగ్ డిప్లొమా కూడా చేశాను నేను.
ఓ
ఆ డిప్లొమా కూడా ఉంది నా దగ్గర. సో, అదొకటి. తర్వాత ఇంతకుముందు అయితే హ్మ్, మధ్యలో టీవీ చేస్తూ చెప్పాను కదా! ఆ ఫేజ్ ఒకటొచ్చింది.
అవును.
అప్పుడు దేని మీద ఇంట్రెస్ట్ లేదు. కాస్ట్యూమ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు. నా మీద ఇంట్రెస్ట్ లేదు. ఏం లేదు. అప్పుడు నేను అనుకున్నాను, నేను అసలు ఎందుకు ఇలా చేస్తున్నాను నేను? నన్ను నేను టార్చర్ అంటే ఏదైతే నేను ప్లెజర్‌తో స్టార్ట్ చేశానో, అది నాకు టార్చర్ లాగా అయిపోయింది కొన్ని years monotonous life style lead చేశాక. అప్పుడు నేను twenty eight thirty days work చేసేదాన్ని ఆల్మోస్ట్. దాన్ని తగ్గించి ఒక టైంకి one project maximum two projects చేయాలి అన్నట్టు ఫిక్స్ చేసేసుకున్నాను. ఫిఫ్టీన్ టు ఎయిటీన్ డేస్ లోపు నా ప్రాజెక్ట్స్ ర్యాప్ చేయాలి. తర్వాత బయటికి వెళ్ళడం, నా ఫ్రెండ్స్తో కానీ Movies కి వెళ్ళడం, నా ఫ్యామిలీతో తో టైం స్పెండ్ చేయడం, సండే షూటింగ్ పెట్టుకోకపోవడం, అదంతా నేను ఒకటి సెట్ చేశాను.
ఓకే.
మళ్ళీ అవుట్ఫిట్స్ అదంతా యాక్చువల్గా మధ్యలో ఇంట్రెస్ట్ కూడా ఎందుకు పోయా పోయిందంటే నాకు ఫిజికల్గా నాకే నేను బాగాలేదు అని అనిపించేది.
డిసప్పాయింట్ అయ్యారు.
మళ్ళీ ఎప్పుడైతే నా వర్కౌట్ స్టార్ట్ చేసి మళ్ళీ ఆ కాన్ఫిడెన్స్ వచ్చి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు again I started wearing whatever I like.
ఓకే.
Saris సీరియల్స్లో అయితే మొత్తం ఎప్పుడు చూసినా శారీసే ఉంటాయి మనకి.
ఉంటాయి. అవును.
నాకు బయట ఒకేషన్స్కి శారీస్ బాగుంటాయి, కొన్ని బయట మోడర్న్ డ్రెస్సెస్ కానీ ఏదైనా వెస్టర్న్స్ కూడా నాకు చాలా ఇష్టం కాబట్టి అలా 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 ఇంతకుముందు నాకు ఏదైనా ఇలా మోడర్న్ డ్రెస్ వేసుకుని టీవీ లేదంటే స్క్రీన్లో రావడం కూడా నాకు టెన్షన్ ఉండేది.
మోడర్న్ డ్రెస్సెస్.
ఎప్పుడు నాది నా టీవీ సీరియల్స్లో ఇమేజ్ అయితే ఒక అలా ఉంది కదా, ఒక హా, చీర కట్టుకొని అలా ట్రెడిషనల్, అది నేను ఇలా వేసుకుంటే ఏమనుకుంటారో అని అనుకునేదాన్ని.
ఒక తెలుగింటి అమ్మాయి పట్ చీర కట్టుకొని చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఏమనుకుంటారు ప్రేక్షకులు?
కానీ ఇప్పుడు అవన్నీ వదిలేసాను నేను.
ఓకే.
ఫస్ట్ నాకు నేను బాగుండాలి. ఆ ఇమేజ్ ఓకే, అది ఎలాగో అది ఓన్లీ ఒక ఇమేజ్, అది నా క్యారెక్టర్స్ వల్ల ఆ ఇమేజ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు నా ఇంట్రెస్ట్ ఎలా ఉందో అలా నేను వేసుకుంటున్నాను.
ఓకే. సీరియల్ చేస్తున్నారు కదా, సో వాళ్ళు పడుతున్నప్పుడు టెన్షన్ కానీ లేకపోతే వాళ్ళు తీసుకున్న స్ట్రెస్ కానీ దానికోసం మీరు ఎట్లా ఫీల్ అయ్యి చెప్తారు?
ఆ. హ్మ్. అవును. అలా చెప్పాలంటే యాక్చువల్గా చాలామంది కో ఆర్టిస్ట్ని చూసాను, వాళ్ళని చూసి బాధ కూడా పడుతూ ఉంటాను. Because వాళ్ళకి నిజంగా ఎవ్రీ డే ఒక స్ట్రగులే. నేను వాళ్ళు వాళ్ళు అని ఎందుకు చెప్తున్నానంటే దానికి రీజన్ ఫస్ట్ చెప్తాను.
అదే అదే.
I come from an extremely well settled family. So మాకు ఏం తక్కువ ఏం అనేది ఏం లేదు.
ఓకే.
ఇది నేను చేస్తున్నానంటే this my interest.
సెటిల్ అయి ఉన్నారు.
అలా ఇంట్రెస్ట్ మీద చేస్తున్నాను కాబట్టి ఈరోజు ఇది ఉంది రేపు లేదంటే కూడా నాకు ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
Because మా ఫ్యామిలీ చాలా well settled and business class family. So నేను ఆ విషయంలో చాలా లక్కీ అని నేను అనుకుంటున్నాను.
Okay.
Although it is not my achievement that my family is well settled, అది నా అచీవ్మెంట్ కాదు. నా అచీవ్మెంట్ ఏంటంటే నేను ఇక్కడ ఏమైతే సంపాదించానో పేరు కానీ ఏదైనా, అది నా అచీవ్మెంట్. కానీ మిగతా వాళ్ళని చూస్తూ ఉంటాను కదా, వాళ్ళని చూసి నిజంగా చాలా బాధగా ఉంటుంది. అట్ the same time వాళ్ళు మేబీ ఒక టైంలో మంచి పొజిషన్లో లేరు, ఇప్పుడు they are doing well for themselves, వాళ్ళు సంపాదిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మెంటాలిటీ స్టక్అప్ అయిపోతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే ఎట్లా?
ఎలా అంటే సంపాదించాలి, బ్యాంక్లో వేయాలి, గోల్డ్ కొనాలి, ల్యాండ్ కొనాలి, అలా అయిపోతుంది.
ఓకే.
మీ గురించి మీరేం చేస్తున్నారు? మీరేమైనా వర్కౌట్ చేస్తున్నారా? మీరేమైనా ఎంజాయ్ చేస్తున్నారా లైఫ్ని? ఒక మూవీ వెళ్ళడానికి అంత ఆలోచిస్తారు, ఒక రెస్టారెంట్ కూడా వెళ్ళడానికి అంత ఆలోచిస్తారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు అందులో నుంచి బయటికి రావాలి అని నేను అనుకుంటాను. Because ఎవరికైతే పొజిషన్ బాగాలేదు అది వాళ్ళ గురించి మనం ఏం చెప్పడానికి లేదు, కానీ పొజిషన్ బాగున్న వాళ్ళు నాకు తెలిసి you should enjoy life.
హ్మ్.
Only ఇది ఒకటే లైఫ్ కాదు కదా, షూటింగ్ చేయడం, ఇంటికి వెళ్ళడం, పడుకోవడం, అది that's not life.
అవును.
అన్నీ ఎంజాయ్ చేయకపోతే ఎలా? కొంతమంది ఏంటంటే నిజంగా స్ట్రగుల్ అంటే ఏంటో వాళ్ళని చూసి నాకు అర్థమైంది.
హ్మ్.
ఆర్టిస్ట్ లైఫ్ అనేది చాలా టఫ్గా ఉందని చెప్పి నేను వాళ్ళని చూసి నాకు అర్థమైంది దట్ వాళ్ళకి ఎన్ని ఫ్యామిలీ ఆబ్లిగేషన్స్ ఉంటాయి, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి ఇంట్లో.
హ్మ్. హ్మ్. యాహ్! అవును.
అండ్ మెయిన్ ఏంటంటే మ్యాక్సిమం the whole family అందరూ వాళ్ళ మీద ఆధారపడి ఉంటారు. మార్నింగ్ ఆల్మోస్ట్ త్రీ ఫోర్కి లేచి మొత్తం డే అంతా వర్క్ వర్క్ ఏమైతే ఉందో అదంతా కంప్లీట్ చేసుకుని, వంటలు అది ఇది కంప్లీట్ చేసుకొని షూటింగ్కి వస్తారు.
చేసి షూటింగ్‌కి రావాలి. హ్మ్.
అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఫోన్స్ వస్తూ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, వాళ్ళకి పేమెంట్స్ ఉంటాయి, డిఫరెంట్ ఇది ఉంటుంది.
టెన్షన్. హ్మ్. అవును.
అది నాకు చూస్తే అప్పుడు యాక్చువల్గా రియల్ లైఫ్ అంటే ఏంటో అనేది వాళ్ళని చూసి నాకు అర్థమైంది. Because మాకు చిన్నప్పటి నుంచి కూడా decent well settled family. At the same time ఏంటంటే ప్రాబ్లమ్స్ అంటే ఏంటి మాకు ఎప్పుడు తెలియలేదు. ఆ రియల్ వరల్డ్ ఏదైతే ఉందో అది ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది రియల్ వరల్డ్ అంటే ఏంటనేది.
హ్మ్. హ్మ్. అష్మిత అంటే ఒక అందమైన అమ్మాయే కాదు, డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ.
<laughs>
అత్యాచారాలు కానివ్వండి, ఇట్లా కొన్ని వాటిపైన మీ రియాక్షన్ ఎలా ఉంటుందండి?
నా రియాక్షన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏదైనా ఇలాంటివి చదివితే కానీ ఏదైనా టీవీలో చూస్తే కానీ నాకు బీపీ వెంటనే లేసిపోతుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఎంత కోపం వస్తుంది, ఏం చేయలేము కదా, అలాంటి కోపం వస్తూ ఉంటుంది నాకు.
హ్మ్. మీరేమైనా స్పందించి మీడియా వరకు ఏమైనా వెళ్ళే సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
అది అందరికీ తెలుసు, అది చాలా పెద్ద ఇష్యూ అయింది.
ఓకే.
నాకేంటంటే అంతకుముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చిన్నప్పటి నుంచి అంత అలవాట్లేదు దట్ చిన్న చిన్న ప్లేసెస్లో వెళ్ళే అలవాట్లేదు, కానీ పెద్ద పెద్ద మాల్స్లో కానీ ఏదైనా అలాంటి ప్లేసెస్, కాలేజ్ బయట, స్కూల్ బయట కూడా ఎన్నో ఇన్సిడెంట్స్.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. రెస్టారెంట్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు ఏం చేయలే, అప్పుడు అంతా నాకు నాలెడ్జ్ లేదు, అంత ఇది కూడా లేదు that you know ఏమైనా చెప్పొచ్చా, ఏమైనా చేయొచ్చా అని.
yeah! హ్మ్. హ్మ్.
కానీ నా అంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడు, నా వరకు వస్తే నేను అప్పుడు కూడా చాలా బోల్డే.
యాహ్! యాహ్! ఓకే. హ్మ్.
ఎవరైనా నేను నేను కొట్టే కొట్టేయడమే డైరెక్ట్ ఇంకా.
హ్మ్. ఓకే. కోపమొస్తది. హ్మ్.
సో నాకు ఇలాంటి టూ త్రీ ఇన్సిడెంట్ జరిగింది. నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు నేను పట్టుకొని కొట్టేస్తాను, నేను అసలు ఏం చూడను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ రియాక్షన్ వాళ్ళది ఏముంటుంది, ఏం చేశాను నేను, ఏం చేశాను అని ఉంటుంది వాళ్ళది.
అవును. హ్మ్.
No answers. నేను అసలు ఏం ఆన్సర్ చెప్పను. ఎందుకంటే వాళ్ళేమనుకుంటారు, మనం అలా అడిగితే ఎంబారస్ అయిపోయి అమ్మాయిలు సైలెంట్గా అయిపోతారని.
హ్మ్. హ్మ్. అయిపోతారు. అవును.
నో, అది నా ఎంబారస్మెంట్ కాదు, నీ ఎంబారస్మెంట్.
రివర్స్ అవ్వకూడదు. హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడైతే మనకి ఆ నిర్భయ కేసు ఎప్పుడైతే జరిగిందో, నాకు తెలిసి అది నాకే కాదు, ఈ కంట్రీలో లేదంటే ఆ ఇన్సిడెంట్ విన్న ప్రతి ఒక్క అమ్మాయికి ఎక్కడో ఒకటి సైకలాజికల్గా బాగా ఎఫెక్ట్ అయి ఉంటుంది.
హ్మ్. అవును. బాగా ఉంటది.
అది ఎప్పుడైతే జరిగిందో అది మళ్ళీ నాలో లోపల ఏదో కదిలించింది. ఆ తర్వాత టూ త్రీ ఇన్సిడెంట్స్ ఇలాంటివే జరిగింది నాకు, ఈవ్ టీజింగ్ చేయడం.
హ్మ్. హ్మ్. మిమ్మల్నా?
ఆహా, నేను ఒకరోజు షూటింగ్ అయిపోతే జస్ట్ లొకేషన్ స్టార్ట్ అయ్యి యూటర్న్ తీసుకుని వెళ్తూ ఉంటే మధ్యలో ఇద్దరు వస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే. అబ్బాయిలు.
హా, ఇద్దరు బైక్లో ఉన్నారు, అబ్బాయిలు కూడా కాదు, వాళ్ళ అంకుల్స్ యాక్చువల్గా వస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఏంటని చెప్పి నేను కార్ డాడ్జ్ చేసి, నేను కార్ బాగా స్పీడ్గా నడుపుతాను, డాడ్జ్ చేసి మళ్ళీ కొంచెం నేను వెళ్తుంటే మళ్ళీ వస్తున్నారు మధ్యలోకి.
యాహ్! హ్మ్.
ఫైనల్గా ఏం చేశారంటే వచ్చి మధ్యలో ఆపేశారు, రోడ్ మధ్యలో మొత్తం ఈ మియాపూర్ ఆ లొకేషన్లో కొంచెం జనాలు తక్కువ ఉంటారు అక్కడ, లోన్లీగా.
హ్మ్. హ్మ్. ఓహ్! లోన్‌లీగా ఉంది ఏరియా.
సో అక్కడ ఆపేశారు. నా కార్ ఏమో అప్పుడే కొత్తగా ఉంది, వన్ వీక్ అయింది కొని.
ఓహ్!
నాకు అసలే నా కార్ మీద ఎక్కువ టెన్షన్ ఉంది నాకు.
టెన్షన్ మీకన్నా. అవును.
సో నా అసిస్టెంట్ దిగాడు, నేను నేను చూస్తాను మేడం ఏమైంది, నేను వెళ్ళి చూస్తానని చెప్పి దిగాడు.
ఆ! ఆ! హ్మ్.
దిగితే వాళ్ళు ఫుల్గా తాగున్నారు తాగున్నారు యా వాళ్ళకి ఏం తెలీదు అసలు లోపల ఎవరున్నారు ఏంటి అనేది ఏం తెలీదు.
డ్రింక్ చేసున్నారు. హ్మ్. అసలు కార్‌లో ఉన్నది ఎవరో కూడా వాళ్ళకి తెలిసుండదేమో ఆ మత్తులో. హ్మ్. హ్మ్.
వాళ్ళు దిగిన వెంటనే ఏమంటున్నారంటే, మా అసిస్టెంట్ అంటున్నారు, అక్కడ ఎవరో కొట్టేసి మీ కార్లో మీరు యాక్సిడెంట్ చేసి మీరు వెళ్ళిపోయారు, సో అతను అక్కడ పడున్నాడు, మేము తీసుకెళ్ళాం హాస్పిటల్కి.
అయ్యో! ఆ! అబ్బా! ఆ!
నేను అనుకున్నాను లొకేషన్ అక్కడ, అక్కడి నుంచి యూటర్న్ తీసుకొని వస్తే ఇవన్నీ జరిగిపోయాయి నాకు తెలియకుండానే అనుకుని నేను మా అసిస్టెంట్ వచ్చి మళ్ళీ నాకు చెప్పింది, మేడం వాళ్ళు తాగున్నారు, వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు.
అదే. <laughs> ఆ! హ్మ్. అదే. హ్మ్.
అంతలోపు ఒకడు వచ్చాడు పక్కనే, గ్లాస్ దింపండి అంటే ఇంతే దింపాను నేను.
సిట్యుయేషన్ అర్థమైంది. హ్మ్.
ఏంటి అంటే, ఓహో మీరు మీరు ఆర్టిస్ట్ కదా, మీరు ఆ సీరియల్ ఈ సీరియల్, సరే మీరు వెళ్ళిపోండి మేడం, మీరు వెళ్ళిపోండి, ఇతన్ని మేము పెట్టుకుంటాం మా దగ్గర, మేము ఇతన్ని అడుగుతామని చెప్పి చెప్తున్నారు.
గుర్తుపెట్టారు. ఓహ్! హ్మ్.
నేను అలా వదిలేసి నేను ఎలా వెళ్తాను మా అసిస్టెంట్ని, they work for me కదా, I can't leave them like that.
న్యూసెన్స్ స్టార్ట్ అయింది.
A సిచ్యువేషన్లో అయినా సరే మన స్టాఫ్ని మనం చూసుకోవాలి.
yeah! వదలకూడదు కదా! హ్మ్.
సో నేను చెప్పాను, లేదు ప్రాబ్లం ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అంటే, లేదు మీరు అక్కడ స్టార్ట్ అయ్యారు కదా, అక్కడ ఒకడిని ఇలా కొట్టేసి మీరు వెళ్ళిపోయారు పాపం అక్కడ అంటే, ఎక్కడున్నాడు అంటే మేము హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాము అంటున్నారు. ఓహో నేను కొట్టాను, హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు నా వెనక్కి. They were just talking some nonsense.
Yeah! హ్మ్.
అప్పుడు ఏం జరిగిందంటే క్రౌడ్ మొత్తం వచ్చేసింది అక్కడి నుంచి ఇక్కడి నుంచి.
హ్మ్.
సెక్లూడెడ్ ప్లేస్లో మంచి పని ఏం జరిగిందంటే క్రౌడ్ వచ్చింది, ఇది రోడ్ మధ్యలో జరుగుతుంది.
ఓకే. సేఫ్ అయింది. హ్మ్.
అతనేమంటున్నాడు, కొంచెం సైడ్ తీసుకోండి, సైడ్లో కార్ పార్క్ చేసి మాట్లాడుకుందాం అంటే, లేదు నేను ఇక్కడే ఉంటానని చెప్పాను కావాలని.
హ్మ్. అవును.
మనం సైడ్ వెళ్ళకూడదు, వాళ్ళు న్యూసెన్స్ చేస్తే మనం డబుల్ న్యూసెన్స్ చేయాలి వాళ్ళ మీద.
న్యూసెన్స్ చేసారు పాపం. హ్మ్.
అంతా బ్యాక్లో
అష్మిత అక్కడ. అక్కడున్నది Ashmita.
మనం ఆ టైమ్స్‌లో కొంచెం మనం మైండ్‌తో ప్లే చేయాలి. మనం ఫిజికల్‌గా ఫైట్ చేస్తే కాని పని అది. మనం ఆహ్, స్కేర్డ్ కూడా అయిపోతే కాదు. మన మైండ్ ఎప్పుడైనా అప్పుడు అలర్ట్‌గా ఉండాలి, షార్ప్‌గా ఉండాలి.
ఉండాలి.
వాళ్ళేమో డ్రామా చేస్తున్నారు మా అసిస్టెంట్‌తో, అవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
నేను కార్‌లో కూర్చొని ఎంత హెల్ప్‌లెస్ ఫీల్ అయ్యానంటే నేను, ఏంటిది అసలు, నేను ఏంటి?
హ్మ్. మీకేం అర్థం కావట్లేదా? హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడే కరెక్ట్ టైంలో ఇద్దరు పోలీస్ వాళ్ళొచ్చారు.
వావ్!
వాళ్ళొచ్చి వీళ్ళతో మాట్లాడుతున్నారు, మాతో నా కార్ నాకు కార్‌లో మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఏంటంటే సైడ్ తీసుకోండి మేడం అంటే నేను సైడ్ తీసుకోను. నేను ఇక్కడే ఉంటాను. మాట్లాడండి ఏం మాట్లాడతారు. సో ఈయనేమో ఇంకో పోలీస్ మ్యాన్ ఉన్నారు కదా! ఆ డ్రంకర్డ్స్ దగ్గర వాళ్ళని పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రా, కార్ సైడ్‌కి తీయరంట అంటున్నాడు Police man.
ఓహ్! హ్మ్.
సో అతను కూడా ఇక్కడికొచ్చి నాతో మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఈలోపు వాళ్ళిద్దరు జంప్.
హ్మ్. <laughs> ఆ!
బైక్ స్టార్ట్ చేశారు, వెళ్ళిపోయారు. అంతే.
ఓకే.
నేను నా అసిస్టెంట్‌ని కూర్చోబెట్టి వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళకి ఏం లేదు కదా!
వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది ఏం చేస్తారని చెప్పి పంపించారు.
<laughs> అసలు ఏం జరిగిందో కూడా తెలీదు. ఊరికే న్యూసెన్స్ మాత్రం జరిగింది.
<laughs> అంతే.
ఓకే. ఈ విధంగానైనా అక్కడ ప్రేక్షకులు మిమ్మల్ని లైవ్‌లో చూసారనమాట.
ఇలా ఆ!
<laughs>
లైవ్‌లో చూసేసారు. అంత క్రౌడ్ అయిపోయింది.
అదే.
కానీ వాళ్ళకందరికి అర్థమైంది that okay. అది హ్మ్, మా తప్పు ఏం లేదు.
హ్మ్.
అందుకే వాళ్ళు పారిపోయారు అని చెప్పి అర్థమైంది.
అదే.
అప్పుడు ఆ ఇన్సిడెంట్‌తో నేను అనుకున్నాను, నేను ఎందుకు ఇంత హెల్ప్‌లెస్ అయ్యాను అక్కడ?
హ్మ్.
అంటే అంత సడెన్‌గా జరిగినందుకా? లేదంటే ఏంటి?
అవును.
ఎందుకు చేయలేదు అని నా మీద నాకే చాలా కోపం వచ్చింది. అప్పుడు నేను అనుకున్నాను, నెక్స్ట్ టైమ్ ఇలాంటిది ఏదైనా జరిగితే కెమెరా తీసి ఫోటో తీస్తాను.
హ్మ్.
లేదంటే వీడియో తీస్తాను. అప్పుడు ఏది కుదిరితే అది, ఫోటో గాని, వీడియో గాని. అలా నెక్స్ట్ నాకు కరెక్ట్‌గా Jubilee Hills check post. Check పోస్ట్‌లో ఉన్నాను. కార్ ఆపేసి ఉన్నాను. పక్కనే ఒక బైక్ వాడొచ్చి ఆపి ఎంత హారబుల్‌గా చూస్తున్నాడంటే అలా చూస్తున్నాడు.
హ్మ్.
అప్పుడు నేను వెంటనే నాకు ఐడియా వచ్చింది. అప్పటికి ఆల్రెడీ డిసైడ్ చేసేసాను.
ఓకే. ఆ!
కెమెరా తీసాను.
హ్మ్.
చూసి వెంటనే తిరిగేసి బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు.
ఆ!
ఆహా! ఇదేదో బాగుందని అప్పుడు పట్టుకున్నాను.
ఓకే.
పట్టుకున్నాను నేను.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైతే ఈ ఈవ్ టీజర్స్ ఇన్సిడెంట్ మీరు మాట్లాడుతున్నారు కదా! మళ్ళీ ఆ ఇద్దరొచ్చి పక్కన పక్కన ఆపి చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను పట్టించుకోలేదు. నేను కార్ స్టార్ట్ చేసి వెళ్తున్నాను.
హ్మ్.
కటింగ్ కొడుతున్నారు మళ్ళీ కార్ మీద. అప్పుడు స్టార్ట్ చేశాను. కెమెరా తీశాను. జీవీకే నుంచి పంజగుట్ట వరకు మొత్తం ఫోటోస్ తీస్తూ, అప్పుడు ఎప్పుడైతే నేను అది ఫోటోస్ తీసి నేను నా ఫేస్‌బుక్‌లో పెట్టాను. నాకు ఆల్రెడీ ఫేస్‌బుక్‌లో చాలామంది ఫాలోవర్స్ ఉండడం వల్ల చాలామంది దాన్ని షేర్ చేసి అది పాపులర్ పేజెస్‌కెళ్ళిపోయి అది ఓవర్ నైట్ వైరల్ అయిపోయింది.
అవును.
అప్పుడు నేను అనుకున్నాను, యాక్చువల్లీ నేను ఆ ఫోటోస్ పెట్టింది నేను ఇదే ఉద్దేశంతో పెట్టాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేస్తారు, ఏమైనా చేస్తారు అని కాదు.
హ్మ్.
వాళ్ళ ఫేసెస్ అందరికీ తెలియాలి.
తెలియాలి.
అది చాలు పనిష్మెంట్‌గా వాళ్ళకి.
అవును. యెస్. అవును.
వాళ్ళకి ఎంబారస్మెంట్ చాలు. వాళ్ళ పేరెంట్స్ కూడా చూస్తారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు కూడా చూస్తారు.
చూడాలి.
అప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది?
హ్మ్.
ఎలా ఫేస్ చేస్తారు వాళ్ళని?
అది.
దాని గురించి నేను నెట్‌లో పెట్టాను. అండ్ నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది.
వావ్!
నా ఫాలోవర్స్ గాని, నా ఫ్రెండ్స్ గాని ఫేస్‌బుక్‌లో షేర్ చేస్తారని.
హ్మ్.
సో నేను ఆ ఇంటెన్షన్తో అలా ఫొటోస్ తీసి ఫేస్బుక్లో పెట్టాను. కాకపోతే ఇప్పుడు నా కేసులో అది వర్కౌట్ అయింది, సో అది ఓకే.
ఓహ్! హ్మ్.
బట్ మీ సిచ్యువేషన్లో ఏది మీకు కరెక్ట్గా అనిపిస్తే కొంచెం అలర్ట్ అలర్ట్గా ఉండి కొంచెం మైండ్ కరెక్ట్గా పెట్టి ఏదైనా రియాక్షన్ మాత్రం ఇవ్వండి అని నేను చెప్పదలుచుకున్నాను.
హ్మ్.
Because most of the time ఈ కేసెస్ ఎందుకు అంత పెద్దగా అయిపోతాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలు చాలా భయపడతారు రియాక్ట్ అవ్వడానికి. Don't be afraid to create a scene. అరవండి, రోడ్డు మీద ఉంటే నో ప్రాబ్లం, అరవండి, క్రియేట్ అ సీన్. అప్పుడే అలాంటి వాళ్ళని మనం ఆపొచ్చు.
అండ్ అలాగే ఇంకొక పర్సనల్ విషయం ఏంటంటే మీ ఫ్యామిలీలో మదర్, ఫాదర్ అండ్ మీరు అండ్ ఇంకా సిస్టర్స్, బ్రదర్స్ అట్లా ఉన్నారా? హ్మ్.
టూ ఓన్ సిస్టర్స్ ఉన్నారు, చెల్లెలు ఇద్దరు.
ఓకే. సిస్టర్స్ అంటే చెల్లెళ్ళు. ఓకే.
యా, యంగర్ సిస్టర్స్, నాకన్నా యంగర్, నేనే పెద్ద.
హ్మ్. మీరే పెద్ద. హ్మ్.
బాయ్స్ బ్రదర్స్ ఉన్నారు అదే, కానీ కజిన్స్, బట్ ఓన్ లాంటి బ్రదర్స్ అది.
బ్రదర్స్ ఎవరైనా? ఓకే. ఓకే. మీ వుడ్ బి అన్నారు కదా! ఫ్యామిలీ మెంబరేనా?
లేదు, మా సైడ్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చేసుకోరు.
ఓహోహో!
సో ఆయన డిఫరెంట్, ఆయన ఇండస్ట్రీ పర్సనే.
ఓకే. ఇండస్ట్రీ ఆయనేనా?
యా, ఇండస్ట్రీ పర్సనే.
ఓకే. మాకేమన్నా క్లూ ఇస్తారా?
టీవీ ఇండస్ట్రీ అయితే కాదు, మూవీ ఇండస్ట్రీలో. అండ్ ఆయన యాక్టర్ అయితే కాదు.
ఓహ్! కాదా? ఓకే.
Because అది టైం వచ్చినప్పుడు కరెక్ట్గా అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఓకే అండి. అడ్వాన్స్‌గా మీకు congratulations.
Thank you so much. మా ఫ్యామిలీలో అయితే అందరు కలిసేసారు, they all like him very much.
oh! అవునా? ఓకే. అయితే హ్యాపీ అంతా.
Yeah, అంతా happy.
హ్మ్.
Life is really good right now.
First ఎవరిని ఎవరు ప్రపోజ్ చేశారు?
ఏమో అలా మ్యూచువల్గా జరిగిపోయింది. అంటే స్పెసిఫిక్గా ఎవరు ప్రపోజ్ చేయలేదు.
ఓకే.
నేను ఇష్టపడుతున్నానని అని ఆయనకు తెలిసిపోయింది, ఆయన ఇష్టపడుతున్నానని నాకు తెలిసిపోయింది.
ఓకే.
ఇద్దరికి ఒక మంచి కెమిస్ట్రీ ఒకటేసారి కుదిరింది, అది తెలిసిపోతుంది కదా.
కుదిరింది.
మేమిద్దరం వర్క్ పరంగానే కలిసాం ఫస్ట్.
ఓకే.
సో చాలా రోజులు కలిసి వర్క్ చేయాల్సి వచ్చింది. తెలుసుకోవడం అంటే ఫ్రెండ్షిప్తో స్టార్ట్ అయ్యి కొంచెం అలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఒకరోజు నేను చాలా షూటింగ్లో బాగా హై ఫీవర్ వచ్చేసింది నాకు.
ఓకే. హుహు. ఓహ్! హ్మ్.
సో నాకు కార్ డ్రైవ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళే పరిస్థితిలో కూడా లేను.
ఓహ్!
అండ్ ఈవినింగ్ వరకు I was totally down with high fever. అప్పుడు నాకు డ్రైవింగ్ ఎలా చేస్తాను, ఏం చేస్తాను, నేను ఓన్లీ ఒక ఫోన్ చేసి ఇలా ఉంది, I manage no problem అని చెప్తే ప్యాకప్ టైం వరకు ఆయన ఆల్రెడీ వచ్చేసారు వచ్చేసారు అది కాకుండా పక్కనే టీ స్టాల్ ఏదైనా ఉంటే దాంట్లో వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఒక వాళ్ళు చేయరు కదా పెప్పర్ మిల్క్, పెప్పర్ అంటే మిరియాల పాలు.
కష్టం అనిపించింది. అవునవును. హ్మ్. రిస్క్ ఎందుకు తీసుకోవడం? హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
సో మిరియాలు వెళ్ళి ఆయన వెళ్ళి సూపర్ మార్కెట్లో కొనేసి ఇక్కడ వాళ్ళకి ఇచ్చేసి చేసి నాకు ఫ్లాస్క్లో ఇవ్వండి అని చెప్పి ఒక ఫ్లాస్క్ తీసుకొచ్చి ఆల్రెడీ నేను వచ్చే వరకు కార్లో రెడీగా ఉన్నారు అలా.
హ్మ్. వామ్మో! ఆ! ఓహ్! ఓహ్!
సో అలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్తో అది టచింగ్ ఉంటుంది.
కేర్ తీసుకుంటే అవును.
అది నేను ఎప్పుడూ లైఫ్లో మర్చిపోలేను అలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయితే.
అవు
నాకు నా బర్త్డే కూడా ఏంటంటే ఎప్పుడు అది ఒక పెద్ద స్పెషల్ ఒకేషన్, నా బర్త్డే వస్తుంది సెలబ్రేట్ చేయాలని ఉండదు.
హ్మ్. అట్లా ఇంట్రెస్ట్ లేదు. హ్మ్.
కానీ ఇప్పుడు ఆయన్ని కలిసాక అది వచ్చింది.
ఓహ్!
Because every birthday special memorable చేసేస్తారు మొత్తం.
హ్మ్. ఎన్ని ఇయర్స్ నుంచి?
టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి.
ఓహ్! ఓహ్! హ్మ్.
సో టెన్ ఇయర్స్ నుంచి కలిసి సెలబ్రేట్ చేస్తున్నాం బర్త్డేస్.
ఓహ్!
అది కూడా ఎలా అంటే ఫుల్ డే, నా ఫుల్ డే నాకు ఏం తెలీదు, సస్పెన్స్ ఉంటుంది, ఆయనకే తెలుసు. ఆయన బర్త్డే ఏంటంటే మొత్తం నేనే నా Plan back to backs ఉంటాయి, అది ఆయనకి తెలీదు.
Okay. Okay.
మొత్తం ఒకటి తర్వాత ఒకటి Surprises and you know అది ఇప్పుడు నాకు ఆ, ఎప్పుడైతే చిన్నప్పుడు పిల్లలకి ఎక్సైట్మెంట్ ఉంటుంది బర్త్డేకి, అది నాకు ఇప్పుడు వచ్చింది.
Surprise. <chuckles> Yeah! <chuckles> హ్మ్.
ఇప్పుడు ఆ ఎక్సైట్మెంట్లో ఉంటాను నేను ఏం జరుగుతుంది.
ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారా?
అవును, చాలా బాగుంటారు.
<chuckles> ఎలా ఉంటారాయన? అవునా? అంటే ప్రేమించే వాళ్ళ కళ్ళకి ఆళ్ళు ఎ- ఎలా ఉన్నా గాని అందంగానే కనపడతారు. బట్ మామూలుగా
No, నిజంగా ఆయన కూడా చాలా, అంటే అందరూ తెలిసిన వాళ్ళందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, క్లోజ్ పీపుల్ అందరూ చెప్తారు that you two make a very good pair, very good couple అని చెప్తారు.
హ్మ్. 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 ఓహ్!
కలిసి వర్కౌట్ చేస్తాం కాబట్టి ఇద్దరం మంచి జిమ్ జిమ్ ఫిట్నెస్లో ఉంటాం.
అవునవును. హ్మ్. <chuckles> అవునా?
సో మ్యాచ్ అవుతుంది ఇద్దరికి.
గుర్తుకొస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.